హాయ్ బ్రదర్ హాయ్ బ్రో లవ్ మ్యారేజ్ బెటర్ అరేంజ్ మ్యారేజ్ బెటర్ మనకి ఉన్న పర్సన్ బట్టి ఉంటుంది బ్రో లవ్ అనేది అరేంజ్ అనేది వచ్చే పర్సన్ అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది అమ్మాయి అంటే మరి అరేంజ్ మ్యారేజ్ లో ముందుగా తెలియదు కదా అమ్మాయి ముందుగా తెలియకపోయినా అరేంజ్ మ్యారేజ్ లో ఏంటంటే కంట్రోవర్సీస్ ఎక్కువ రావు వచ్చినా గానీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి సో కట్టుబడి ఉంటారు అట్ ది సేమ్ టైం లవ్ మ్యారేజ్ లో ఏంటంటే మనకి ఇద్దరికి ఒక మూవ్ ఆన్ అవుతారు కాబట్టి ఫ్రీగా ఉంటారు సో గొడవలు వచ్చిన గొడవ పడతారు ఎవరికి చెప్పుకోలేరు మళ్ళీ వాళ్ళిద్దరిలో లవ్ మ్యారేజ్ లో ఇప్పుడు లవ్ మ్యారేజ్ లో చాలా వరకు అంటే ఇద్దరు అట్రాక్షన్ వరకు ఇసుకుంటున్నారు లేకుంటే సూసైడ్ చేసుకుంటున్నారు అంటున్నారు అంటే అది అవగాహన లోపల ఇద్దరు మధ్యన కరెక్ట్ బాండింగ్ లేకపోవడం అది మైనస్ లవ్ మ్యారేజెస్ లో ఇద్దరు అర్థం చేసుకుని మూవ్ ఆన్ అయితే ఏముండదు ఎంత గొడవ వచ్చినా గానీ వీడితోనే ఉండాలి అనే కాన్సెప్ట్ అమ్మాయికి ఉందంటే ఎన్ని చేసినా వదలదు అట్ ది సేమ్ టైం అబ్బాయి కూడా అదే ఫీల్ ఉండాలి నువ్వు ఎన్ని లవ్ అవన్నీ సక్సెస్ఫుల్ సక్సెస్ అంటే కొన్ని అయ్యాయి కొన్ని లేవు సో అదే అంటున్నా కదా ఉన్న అవతల పర్సన్ బట్టి ఉంటది వాళ్ళిద్దరికి ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది లవ్ మ్యారేజ్లో లో అదే అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే ఆటోమేటిక్ గా కలిసి ఉంటారు మాక్సిమం నైన్టీ పర్సెంట్ కలిసి ఉంటారు ఎందుకంటే పెద్దలు అందరి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఎదురు బాగోదు కాబట్టి పరువుకి సంబంధించి ఉంటుంది కాబట్టి అరేంజ్ మ్యారేజ్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది లవ్ మ్యారేజ్లో ఏంటంటే అది మన ఓన్ డిసిజన్ లేచిపోయి వస్తారు ఇలా ఇలా ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు ఒప్పుకోకపోయినా మనం లవ్ చేసుకొని బయటకు వెళ్ళిపోతారు అట్ ద సేమ్ టైం వాళ్ళిద్దరికి మధ్య విభేదాలు వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోలేరు సో అది మైనస్ ఉంటది లవ్ మ్యారేజ్ మ్యారేజ్ లో ఎక్కువగా ఇంట్లో పేరెంట్స్ ని సాటిస్ఫై చేయలేక సో అట్లా జరుగుతా ఉంది సో ఏం చెప్తా అలాంటి వాటి అలాంటి వాటి బ్రేక్స్ అంటే మన ఈ స్టార్టింగ్ నుంచి ఒక ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటాయి ఉండదు బ్రో ఫ్యాస్ ఫ్యామిలీస్ తో గానీ అంటే మనం వదులుకోలేము అనుకునేటప్పుడు దేనికైనా తెగించాలి తన్ని సాధించే వరకు వదలకూడదు అది ఇంటర్కాస్ట్ క్యాస్ట్ అవని ఎక్సెట్రా వాళ్ళు రిచ్ అవని ఏదైనా కానీ లవ్ లో ఇంపార్టెంట్ ఏదంటే ఇదేం చెప్తావు టైం ఆర్ పర్సన్ ఆర్ లేకపోతే ఇద్దరి మధ్య ఉండే బాండ్ కావచ్చు సో ఏది ఇంపార్టెంట్ అంటావు మెయిన్ లవ్ లో ఎమోషన్స్ ఎమోషన్స్ యా ఎందుకని ఎమోషన్స్ అర్థం చేసుకున్న పర్సన్ ఉంటే మన టైం కి వాల్యూ చేస్తుంది నువ్వు ఉన్న బిజీకి నేను అర్థం చేసుకొని నీ కొంచెం టైం ఫ్రీ దొరికినా నీతో హ్యాపీగా ఉంటుంది అర్థం చేసుకోకపోతే నీ ఎమోషన్స్ కి ఫీలింగ్స్ కి వాల్యూ ఇవ్వకపోతే తనకి టైం నువ్వు ఎంత చూపి ప్రేమ చూపి ఒక పది నిమిషాలైనా చాలు నువ్వు ప్రేమగా ఉంటే గంట సేపు నువ్వు పక్కన ఉన్న ఫీల్ ఇవ్వకపోతే ఎందుకు వేస్ట్ కదా ఎంత లవ్ చేసుకున్నా బైక్ అట్లా ఓకే లవ్ గురించి ఇంత చెప్తున్నావు కదా సో నీ లైఫ్ లో అలా ఎవరైనా ఉన్నారా ఉన్నారు లవ్ కమ్ మ్యారేజ్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళు ఒప్పించుకున్నా ఓకే ఏం చెప్తా ఫైనల్ గా నీ లవ్ లైఫ్ ఎంత ఎట్లా ఉంది హ్యాపీనా ప్రజెంట్ బానే ఉంది తర్వాత చూడాలి ఓకే ఆల్ ది వెరీ బెస్ట్ బ్రదర్స్ అండ్ థ్యాంక్ యూ సో ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ ఆర్ అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటే ఏదేం చెప్తావు ఎవర్కి నచ్చింది వాళ్ళదన్న ఏది బెటర్ అంటే ఏది బెటర్ అంటే మనం చెప్పలేము ఎందుకంటే పెళ్లి పెళ్లి అనేది ఒక హండ్రెడ్ ఇయర్స్ అంటే ఒక ఎయిటీ ఇయర్స్ ముందు ఆలోచనతో మనం చూసుకునేసి పోవాలి కదా నన్ను అడిగితే అరేంజ్ మ్యారేజే బెస్ట్ ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినా ఇంట్లో పేరెంట్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఉండడం కొంచెం మంచిగా జరుగుతాయి ఫైనాన్షియల్ కూడా బాగానే ఉంటుంది ఇంకా లవ్ మ్యారేజ్ అంటావు లవ్ మ్యారేజ్ కూడా బెటర్ ఎందుకంటే ఇష్టమైన వాడితో ఉండడం ఏ ఆడపిల్ల అయినా కోరుకుంటుంది ఇష్టమైన ఆడపిల్లతో ఉండడం ఏ మొగుడైనా కోరుకుంటాడు అది కూడా కేస్ సెట్లు ఉండాలంటే ఆ సినారియో కష్టంగా వెల్ సెటిల్డ్ అయి ఉండి లేదనుకో ఫైనాన్షియల్ బ్యాక్ మనకు బాగుండి అట్లా ఉంటే లవ్ మ్యారేజ్ బెస్ట్ వాళ్ళకి ఏంటి లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి లవ్ మీద ఒపీనియన్ అంటే చాలా మంచిదే అన్న ఎందుకంటే ఇప్పుడు తెలియనోడుతోనో లేకపోతే తెలియని అమ్మాయి ఇప్పుడు అమీర్ పేడికి పోయినాము అనుకో ఆ అమ్మాయిలు ఎట్లుంటారో మనకు తెలియదు అట్లా తెలియని అమ్మాయిని లేదు తెలియని అమ్మాయి అట్లా తెలియని అమ్మాయిని మనం పెళ్లి చేసుకొని ఆమె మనం ఏదో పనికి పోయినాం అనుకో పొద్దున మనం పనికి పోతాం సాయంత్రం వచ్చే వరకు ఇంకోటి జరిగే అవన్నీ ఉంటాయి అదే లవ్ మ్యారేజ్ లో అయితే మనకి తెలిసిన అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు ఉంటాము ప్రేమించుకుని ఉంటాము మంచి చెడ్డ తెలిసి ఉంటాయి అమ్మాయి మస్త్ ఫుల్ అయితే లవ్ లో సో మెయిన్ ఇంపార్టెంట్ ఇవి అంటే ఏదని అని చెప్తా అండర్స్టాండింగ్ మెయిన్ అన్నా ఫస్ట్ థింగ్ చాలా అండర్స్టాండింగ్ మెయిన్ ఒకవేళ అండర్స్టాండింగ్ లేకపోతే డబ్బులు నువ్వు ఎంత ఉన్నా సరే ఎంత ప్రేమ చూపించినా సరే వేస్ట్ సో బ్రదర్ నువ్వేది ప్రిఫర్ చేస్తావు ఇప్పుడు లవ్ మ్యారేజ్ ఎందుకంటే ప్రతి ఒక్కరు టెక్నాలజీ బేస్డ్ బయట జనరేషన్ చూసుకున్నారు కాబట్టి ఫైనాన్షియల్ గా మనం మంచిగా సెటిల్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ టైం తీసుకుని అయినా సరే లవ్ మ్యారేజ్ చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం లైఫ్ టైం అనేసి లవ్ మ్యారేజ్ ఇప్పుడు మనం చాలా చోట్ల అంటే లవ్ కొద్ది రోజుల వరకే ఉంటుంది అది అయిపోయి పిల్లలు పుట్టిగానే పోతుంది అంటున్నారు ఆ తర్వాత వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లేక గొడవలు అయ్యి సూసైడ్స్ డైవర్స్ వరకు అంట ఎక్కువ ఈ కేసులు ఎక్కువ నడుస్తున్నాయి అంటున్నారు కదా సో ఏం చెప్తాము నడుస్తున్నాయి అన్న ఆ కేసెస్ కూడా కానీ మెయిన్ థింగ్ లవ్ లో అండర్స్టాండింగ్ అన్న పర్సన్ కి పర్సన్ చాలా అండర్స్టాండింగ్ లో ఉండాలి ఫస్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఫినాన్షియల్ కూడా మనకు అమౌంట్ చాలా చాలా అంటే చాలా చోట్ల విడిపోవడానికి కేసు ఫస్ట్ థింగ్ అంటే అక్కడ విడిపోయే వరకు వస్తుందంటే దానికి అమౌంటే ప్రాబ్లం మనీ మనీ చాలా ప్రాబ్లం హలో అన్న ఏం పేరు సిద్ధార్థ్ నాకు తెలిసినంత మ్యారేజ్ అనేది ఇంపార్టెంట్ మన నిత్య జీవితంలో అయితే మ్యారేజ్ ఇంపార్టెంట్ కాబట్టి మ్యారేజ్ అయితే కప్పీ చేసుకోవాలి కానీ లవ్ మ్యారేజ్ అయితే సంతోషంగా ఉంటారు అరేంజ్ మ్యారేజ్ అయితే ఎక్కువ కాలం కలిసి ఉంటారు అనే దాని మీద పెద్దలు నిర్ణయించి అరేంజ్ మ్యారేజ్ కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు లవ్ మీద అసలు లవ్ అనేది ఒక మనిషిలో ఒక స్వచ్ఛమైన ఎమోషన్ ఎమోషన్స్ అనేదాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టం కాబట్టి నార్మల్గా బాయ్స్ గర్ల్స్ అట్రాక్ట్ అవుతారు లవ్ పుడుతుంది దాన్ని కొంతమంది అర్థం చేసుకుంటున్నారు కొంతమంది అర్థం చేసుకోకుండా వేద కోపం కానీ పగ కానీ ఇలాంటివి సాధించి విడగొట్టేస్తున్నాడు అసలు లవ్ అనేది ఉండలేదు అంట ఉంది లవ్ అనేది ఉంది కాబట్టి ఇంకా ఈ సమాజంలో అందరూ కలిసి ఉన్నారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మూవ్ ఆన్ అవుతున్నారు చాలా చోట్ల అలాంటి వాళ్ళు కూడా పేరెంట్స్ అర్థం చేసుకున్నట్లేదు వాళ్ళు అర్థం చేసుకుంటే వీళ్ళ పిల్లలందరూ కూడా సంతోషంగానే ఉంటారు వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఎక్కువ కాలం కలిసి ఉండాలంటే లవ్ మ్యారేజెస్ రావు అరేంజ్ మ్యారేజ్ అయితే పనికి వస్తుంది అప్పుడు వీళ్ళు జీవితంలో ఎక్కువ పాటు కలిసి ఉంటారు అని అనుకుంటున్న వల్ల తల్లిదండ్రులు కూడా లవ్ వద్దు అనే దాని మీద ఆలోచిస్తున్నారు నీకే మ్యారేజ్ కావాలి మరి దానైతే ఇంకా సెటిల్ కాలేదు కాబట్టి సింగిల్ గానే ఉండాలనుకుంటున్నాను సింగిల్ గానే లైఫ్ లాంగ్ సింగిల్ గా ఉండిపోతావేరా లైఫ్ లాంగ్ అయితే సింగిల్ గా ఉండడం కష్టమే చూద్దాం టైం బట్టి ఎవరైనా అమ్మాయిని సెలెక్ట్ చేసుకోండి ఓకే బ్రదర్ థ్యాంక్ యూ హాయ్ బ్రదర్ హాయ్ అన్న అరే తమ్ముడు లవ్ మ్యారేజ్ బెటర్ అంట అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంట అక్కడ సంబంధం బెస్ట్ నా ఆంటీ తోటి ఎందుకంటారా అమ్మాయిలు బెస్ట్ అన్నా అమ్మాయిలు తిన్నా ఆంటీ ఇది గొడవను ఎందుకురా అంత మాట నా ఫ్యూజ్ లో ఎగిరిపోయినాయి ఎందుకు అట్లా అన్నావు ఎందుకన్నా ఈ జనరేషన్ ఎలా ఉందంటే అమ్మాయి ఒకళ్ళతో మాట్లాడుతుంది తెలుసు కదా ఒక బెస్టీ అంటుంది లవర్ అంటుంది అదే ఆంటీ అనుకో పెళ్ళి అయిపోయిన పిల్లలు ఆంటీ అనుకో గొడవ ఉండదు తప్పులే గానీ సో ఎందుకని అట్లా అన్నావు అంటే లవ్ మీద నీకు నమ్మకం లేదా లేదన్న ఏంటి లవ్ చేసావా లవ్ ఎందుకని ఏమైంది మరి బెస్ట్ అంది అదంది ఇదంది ఇంకా మనకి సెట్ అవ్వలేదు వదిలేసాం అదే బెస్ట్ అంటుంది ఫ్రెండ్ అంటుంది బైక్ మీద బీచ్ కి వెళ్తాం పార్క్ వెళ్తాం ఏమన్నా అడిగితే బెస్ట్ క్లాస్మేట్ అది అంటుంది ఇంకా అలా కాదు ఇంకా ఎలా కాదు అని ఆంటీతో ఓకే